శాంపుల్ గా కొన్ని పేర్లు చెప్తా, మీరే ఆశ్చర్యపోతారు, ఏంటి ఈ ప్రపంచం మొత్తం వాళ్ళ చేతుల్లో ఉందా అని. జీసస్ ఆఫ్ నజరత్ ఒక యూదుడు, ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఒక యూదుడు, కార్ల్ మార్క్స్ ఒక యూదుడు, వ్యాక్సిన్ సూదిని కనిపెట్టింది ఒక యూదుడు, పోలియో వ్యాక్సిన్ కనిపెట్టింది, లుకేమియాకు మందు తయారు చేసింది, హెపటైటిస్ బి మందు కనుగొన్నది, micro processing chip, nuclear chain reactor, traffic lights, optical fibre cable, stainless steel, sound movies, telephone microphone, video tape recorder, Polo company, Levi's jeans, Starbucks, Google, Dell computers, Oracle, Baskins and Robbins, Dunkin Donuts, C N N, A B C, Washington Post. వీటన్నిటి వెనుక ఉన్నది యూదులు. లిస్ట్ ఇలా చెప్పుకుంటూ పోతే కనీసం గంట రెండు గంటలు పడుతుంది. మీరు ఏ రంగమైనా తీసుకోండి, యూదులు లేకపోతే అడగండి.